వారికి, తన కృపా సమాధానాలతో మన కుటుంబాలను నింపబోయే యేసుక్రీస్తు ప్రభు వారికి హల్లెలూయా. ఈ వాచ్ నైట్ సర్వీసు 3 గంటలకల్లా ముగిద్దామని అనుకున్నాం. ఒకవేళ దేవుని చిత్తమైతే ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట అటు ఇటు. ఎందుకు పెందలకాడ ముగిస్తామంటే రేపు మరలా ఉంది కాబట్టి. అర్థమైందమ్మా? సరే, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన ముందు ప్రభు బల్లలో ప్రవేశించబోయే ముందుగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒక 10 నిమిషాలు లేక ఒక 15 నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం కొరకై మన యొక్క అంశం మన సార్వత్రిక సంఘ వాగ్దానం చూడండి. 2026 సంవత్సరంలో దేవుని యొక్క సేవకులు ప్రార్థించి కనిపెట్టి వారు దేవుని ద్వారా పొందినటువంటి ఈ యొక్క సార్వత్రిక సంఘ వాగ్దానంలో కొన్ని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా చదవండి, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనం. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. రెండవదిగా ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును. మూడవదిగా ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం. గొర్రెపిల్ల జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. ఆ పక్కన డాట్స్ ఎందుకు పెట్టారంటే అక్కడ ఇంకా కొంత వాక్యం ఉందని అర్థం. సరే, మన అంశంలో మొదటి వాక్య భాగం ఏంటంటే, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండును. రెండవ అంశం చెప్పండి, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును. మన దేవుడు మనల్ని నడిపించే దేవుడు. ఏ దేవుడు అంట? ఎలా నడిపిస్తాడు ఆయన? ఎలా నడిపిస్తాడంటే, తండ్రి తన బిడ్డల్ని ఎలా నడిపిస్తాడో అలా నడిపిస్తాడు. అర్థమైందా? ఒక తండ్రి తన బిడ్డల్ని ఎలా నడిపిస్తాడో అలా నడిపిస్తాడు. రెండవదిగా ఒక కాపరి తన గొర్రె పిల్లల్ని ఎలా నడిపిస్తాడో అలా నడిపిస్తాడు. మూడవదిగా ఒక నాయకుడు తన యొక్క తనను అనుసరించే వారిని ఎలా నడిపిస్తాడో అలా యేసు ప్రభు వారు నడిపిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నడిపించేటటువంటి దేవుడు ఎలా నడిపిస్తాడంట ఆయన? ఏమా, ఆయన ఎలా నడిపిస్తాడంటే ఆయన తన ప్రజలకు ముందుండి నడిపిస్తాడు. ఎలా నడిపిస్తాడు? తన ప్రజలకు ముందుండి. అందుకనే ద్వితీయోపదేశకాండంలో మోషే భక్తుడు ఏమన్నాడు? నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడుగా ఉండను. కాబట్టి శత్రువు వస్తే మొదటిగా దాడి చేసేది ఎవరి మీద?
ముందున్న వారి మీదే కదా. ఇప్పుడు మన ప్రభువు మనకి ఎక్కడ ఉంటాడంట? ముందుంటాడు. అర్థమైందా? ఆయన మన ముందు మాత్రమే కాదు, ఆయన మనతో కూడా ఉంటాడు. మన ముందుంటాడు, మనతో ఉంటాడు. చదవండి ఆ మాట కూడా. లేవీకాండం 26వ అధ్యాయం 12వ వచనం చదవండి. లేవీకాండం 26వ అధ్యాయం 12వ వచనం.
నేను మీ మధ్య నడిచెదను,
నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై.
మీకు దేవుడనై
మన ముందర నడవటం మాత్రమే కాదు, మన మధ్యలో ఉండి మనల్ని నడిపిస్తాడు. ఎలా నడిపించాడంట ఆయన? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి విడిపించబడిన తర్వాత, విమోచించబడిన తర్వాత దేవుడు వారిని ఎలా నడిపించాడంటే, పగలు వారికి మేఘస్తంభముగా ఉండి రాత్రి అగ్నిస్తంభముగా మారి ఆయన వారిని నడిపించాడు. అంటే వారిని ఒక మేఘము వెంబడిస్తూ ఉంది. ఆ మేఘములో దేవుడు ఉన్నాడు. ఆ మేఘము పగలు ఎలాగుందంట? ఆ పగలేమో చల్లని నీడనిచ్చేటటువంటి మేఘముగా, రాత్రిపూట ఆ మేఘము అగ్నిస్తంభముగా మారింది. ఆ విధంగా దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఎందుకలా నడిపిస్తున్నాడంటే, పగటి వేళ ఆ భయంకరమైనటువంటి ఎండ బారి నుంచి వారిని తప్పించి వారికి చల్లటి నీడనివ్వడానికి ఆయన ఏం చేశాడంట? ఆ మేఘముగా, ఆ మేఘములో నుండి చల్లదనాన్ని వారికి అనుగ్రహించి వారు నడిపించాడు. రాత్రిపూట అంతమంది అరణ్యంలో ఎలా ఉండాలి? వారికి వెలుగు కావాలి కదా, అవునా కాదా? అందుకని రెండవదిగా రాత్రిపూట ఆ అరణ్యంలో భయంకరమైనటువంటి మంచు కురుస్తుంది అన్నమాట. భయంకరమైనటువంటి చలి ఉంటుంది. అందుకని రాత్రిపూట దేవుడు వారికి ఎలా మారాడంట? అగ్నిస్తంభముగా మారి వారికి వెలుగునిస్తున్నాడు, వెచ్చదనాన్ని కూడా ఇస్తున్నాడు. అంటే దేవుడు తన ప్రజల్ని ఎంత శ్రద్ధగా కాపాడుతున్నాడో, పోషిస్తున్నాడో, నడిపిస్తున్నాడో, సంరక్షిస్తున్నాడో ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. అదే మేము చదవండి అన్నమాట. నిర్గమకాండం 14వ అధ్యాయం 19వ వచనం చదవండి. నిర్గమకాండం 14వ అధ్యాయం 19వ వచనం.
ఇశ్రాయేలీయుల ఎదుట అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత
సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
అలాగే సంఖ్యాకాండం 14వ అధ్యాయం 14వ వచనం కూడా చదవండి. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 14వ వచనం.
యెహోవాను నీవు
యెహోవా అను నీవు ఈ ప్రజల మధ్య ఉన్నావనియు, యెహోవాను నీవు ముఖాముఖిగా కనబడిన వాడవనియు, నీ మేఘము వారి మీద నిలిచి ఉండి నిలుచుచున్నదనియు, నీవు పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభములోను వారి ముందర నడుచుచున్నావని వారు విని ఉన్నారు.
ఈ ప్రజల మధ్య ఉన్నావని, యెహోవాను నీవు ముఖాముఖిగా కనబడివాడు, నీ మేఘము వారి మీద నిలుచుచున్నదనియు, పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను వారి వారి ముందర నడుచుచున్న వారు విని ఉన్నారు.
ఎలా నడిపిస్తున్నాడంట దేవుడు వారిని? చదవండి. వారిని ముందుండి, ఒక తండ్రి ఎలాగైతే తన బిడ్డలు నడిపిస్తాడో, ఒక కాపరి తన గొర్రెలను ఎలా నడిపిస్తాడో, యేసు ప్రభు వారు కూడా తన ప్రజలను వారికి ముందుండి ఏం చేస్తాడంట? నడిపిస్తా ఉన్నాడు. వారిని మాత్రమే కాదు, క్రొత్త నిబంధనకు వచ్చేసరికి యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనంలో నా గొర్రెలు నా స్వరము వినును అని అన్నాడు. నా గొర్రెలు నా స్వరము ఎరుగును అని అన్నాడు. నేను నా గొర్రెలకు ముందుగా పోవుదును, నా గొర్రెలు నన్ను వెంబడిస్తాయి అని అన్నాడు. ఏమో జాగ్రత్తగానండి. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ముందుగా ఎలాగున్నాడంట? తండ్రిగా వారిని నడిపించాడు. కొత్త నిబంధనలో దేవుడు మనల్ని కాపరిగా, ఇప్పుడు ఆయన కాపరైతే మనం ఎవరని చెప్పండి? ఆయన గొర్రెలం అని చెప్పాలి, గొర్రెలం కాదు. ఎవరు గొర్రెలం అంట మనం? మనం ఆయన గొర్రెలం. ఆయన గొర్రెలు ఏం చేస్తాయంట? ఆయన ఎరుగుతాయి, ఆయన స్వరాన్ని ఎరుగుతాయి, ఆయనను వెంబడించేవిగా ఉంటాయి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, గత సంవత్సరం నిజంగానే నువ్వు ఆయన వెంబడించావా? గత సంవత్సరం నిజంగా ఆయన నీ ముందున్నాడా? నీ ముందు యేసు ప్రభు ఉన్నాడా? లేకపోతే నీ ముందు యేసు ప్రభు స్థానంలో ఎవరైనా పెట్టుకుని నడిచావా? నా మాట అర్థం అవుతుందా మీకు? మన ముందు ఎవరైతే ఉంటారో వారి నాయకత్వానికి మనం లోబడాలి. ఒకవేళ మన ముందు తండ్రి ఉన్నాడు అనుకో, తండ్రి మాటకు లోబడి తండ్రి అడుగుజాడల్లో మనం నడవాలి. కొంతమంది తండ్రికి అవిధేయత చూపించి తిరుగుబాటు చేసే వాళ్ళు తండ్రి బాటలు నడుస్తారా? నడుస్తారా? నడవరా? నడవరు. వాళ్ళ ఇష్టానుసారంగా నడుస్తారు. అలాగే కాపరి అడుగుజాడలు నడవాలి. ఏంటిది? గొర్రె. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో పౌలు భక్తుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకుని ఉన్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకుని అని అన్నాడు. ఇప్పుడు పౌలు గారు తనకు ముందు ఎవరిని పెట్టుకున్నాడు? క్రీస్తుని పెట్టుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నాడు? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని అన్నాడు. ఆయన మనకు ముందుగా పోయాడు, మనకు ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. ఇప్పుడు ఆయన అడుగుజాడలు ఎవరు నడుస్తూ ఉన్నారు? పౌలు గారు నడుస్తూ ఉన్నాడు. అర్థమైందా? ఇప్పుడు పౌలు గారు మాత్రమే కదా, మనం కూడా ఏం చేయాలి? మనం ముందు యేసుక్రీస్తు ప్రభువారిని పెట్టుకొని ఆయన వెనక మనము నడవాలి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మనం అనుకుంటున్నాం యేసు ప్రభు మా కాపరిగా ఉండి మమ్మల్ని నడిపిస్తాడని. కాదు కాదు, మన ముందు నిజంగా యేసయ్యనోడో లేదో ఒక మాట చెప్పి ముగిస్తాను నేను. అసలు నీ ముందు ఎవరిని పెట్టుకున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వు ఆలోచించుకోవాలని హృదయంలో. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఒక మాట అన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారంట తన అడుగు జాడలలో మనం నడవాలని చెప్పి మనకేం చేశాడంట? మాదిరి ఉంచిపోయాడు. ఏం చేశాడంట?
ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని ఆయన కోరుకున్నాడు. అంటే మనకు ముందుగా వెళ్ళాడు, మనకు ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. ఆయన మార్గంలో నడవాలి, ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్దాం. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు తాను వారికి ముందుగా నడుస్తూ ఉంటే వారు దేవుని వెంబడించారా లేక దేవుని కాదనుకున్నారా? చదవండి ఇప్పుడు నిర్గమకాండం 32వ అధ్యాయం 1వ వచనం చదవాలి. నిర్గమకాండం 32వ అధ్యాయం 1వ వచనం.
మోషే కొండ దిగకుండా తడవు చేయుట
మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు వెళ్ళి, లెమ్మో మా ముందర నడుచుటకు ఒక దేవతను మాకు.
ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు లెమ్ము, మా ముందర నడుచుటకు దేవతను మా కొరకు చేయుము.
ఇప్పుడు చెప్పాలా, ముందర నడిచేది ఎవరు, నడిపించేది ఎవరు? యేసు ప్రభు వారు. ఇప్పుడు వాళ్ళకి ఎవరు కావాలంట? ఆయన వద్దంట. ఆయన సేవకుడు అయినటువంటి మోషే కూడా ఎవరు కావాలంట ఆయనకి? వాళ్ళకు ఒక దేవత కావాలంట. అర్థమైందా? వాళ్ళకొక దేవత. అదే దేవత ఒక దూడ. 23వ వచనంలో కూడా ఉందన్నమాట. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 40వ వచనంలో కూడా ఆ స్టెఫను భక్తుడు చెప్తాడు, వారు దేవుణ్ణి తృణీకరించారంట. దేవుని స్థానంలో వారు ముందు ఎవరిని పెట్టుకున్నారంట? ఒక దేవతను కోరుకున్నారు. దేవతను వాళ్ళు ముందుగా పెట్టుకోవాలని ఆశపడ్డారు. ఇప్పుడు నా ప్రశ్న, నిజంగా నువ్వు యేసు ప్రభువును ముందే పెట్టుకుని నడుచుకుంటున్నావా? యేసు ప్రభు అడుగుజాడలను నడిచావా? యేసు ప్రభు వాక్యపు మార్గంలో నువ్వు నడిచావా? యేసు ప్రభు ఆత్మ ద్వారా నువ్వు నడిపించబడుతున్నావా? యేసు ప్రభు మార్గంలో నడుస్తూ ఉంటే లోకంలో ఆచారాలను నువ్వు పాటించావు. నువ్వు పాటించావు కదా. పాటిస్తుంటే నువ్వు యేసు ప్రభువుని ఎందుకు వెంబడిస్తున్నట్టు? కాదు కాదు, నువ్వు కూడా దూడనే, నువ్వు కూడా ఎవరిని? దేవతనే వెంబడిస్తున్నట్టు. ఇది నేను సీరియస్గానే చెప్తున్నా, మానుకోవాలి ఈ సంవత్సరం అయినా. మాకు ముందర ఎవరు కావాలంట? మాకు ముందర దేవతను పెట్టు. అక్కడ ఇంకో మాట అన్నాడు, ఆ మోషే అని వాడు ఏమైనా మాకు తెలియదు. అంటే ఇప్పుడు జాగ్రత్తగానండి, యేసు ప్రభు వాళ్ళని ప్రేమించలేదా? యేసు ప్రభు వాళ్ళని నడిపించలేదా? యేసు ప్రభు వారి కొరకై గొప్ప కార్యాలు చేయలేదా? వారు యేసు ప్రభువును కాదనుకున్నారు. యేసు ప్రభు స్థానంలో ఎవరిని కోరుకున్నారంట? దేవతను కోరుకున్నారు. ఒకటి. రెండవదిగా మోషే వారి కోసం త్యాగం చేయలేదా? చేశాడా లేదా? వాళ్ళ కోసమే కదా అరణ్యాల పాలైంది పాపం. అర్థమైందా? రెండవదిగా అరణ్యంలో 40 సంవత్సరాల తర్వాత మరలా యేసు ప్రభు యొక్క ఆ పిలుపునందుకుని వారి కోసం వచ్చాడా? వారు ఎన్నిసార్లు సనిగినా గొనిగినా చివరికి ఆయన మీద రాళ్ళు వేయడానికి కూడా ప్రయత్నం చేసినా కూడా కేవలం వారితో సహించడానికి ఆ ఐగుప్తు దేశానికి రాజుగా ఉండాల్సినటువంటి వాడు అరణ్యాల్లో వారికి ముందుగా నాయకుడిగా దేవుని చేత నియమించబడి ఎన్నో ఓర్చుకుని వారు నడిపిస్తున్నాడు కదా. అలాంటి మోషేని గురించి ఏమన్నారు తెలుసా? ఆ మోషేను వాడు ఏమైనా మాకు అనేవాడు అంటే వాడు వీడు అంటున్నారు. ఎవరిని? ఎందుకంటే మోషే నాయకత్వం చాలా కఠినమైంది, అన్నిటికీ ఒప్పుకోడు ఆయన.
మోషే నాయకత్వం వేరు, అహరోను నాయకత్వం వేరు. నీకు ఎవరు నాయకత్వం కావాలి? మోషే నాయకత్వం అన్నిటినీ ఒప్పుకోడు. నేను అది చేస్తా, ఇది చేస్తా, ఇట్టుంటా అట్టుంటా అంటే ఒప్పుకోడు. మోషే దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారంగా నడవాలి అని చెప్తాడు. మోషే మేఘముగా దేవుడు ఎలా నడిపిస్తాడో అలా నడవాలి అని చెప్తాడు. కానీ అహరోను అలా నడిపించడు. అహరోను ప్రజల యొక్క ఇష్టాన్ని నెరవేర్చేటటువంటి నాయకుడు. ఈ రోజుల్లో ఇలాంటి సేవకులు ఉన్నారు. దేవుణ్ణి సంతోషపెడుతూ దేవుని యొక్క నాయకత్వం నడిపించేటటువంటి సేవకులు ఉన్నారు. ప్రజల్ని సంతోషపరుస్తూ ప్రజల యొక్క ఇష్టానుసారంగా నడిపించే సేవకులు ఉన్నారు. అలాంటి సేవకులు నువ్వు ఎలా ఆచారాలు పాటించినా పట్టించుకోరు. వాళ్ళు నీ నుంచి కానుకలే ఆశిస్తారు. నువ్వు తప్పిపోయినా పట్టించుకోరు, నువ్వు పాపంలో పడిపోయినా పట్టించుకోరు, నువ్వు ఎలాగున్నా పట్టించుకోరు. నువ్వు కానుకిస్తే ఆశీర్వదిస్తాడు దేవుడు నిన్ను అంటారు, పోతారు అంతే. ఇప్పుడు చాలామంది ఏమంటారు తెలుసా? మాకు మోషే లాంటి నాయకుడు వద్దు, ఆయన కాకపోతే ఇంకా మందిరం లేదా, ఆయన కాకపోతే ఇంకా పాస్టర్ గారు లేడా, అక్కడికి వెళ్తే అన్ని కట్టుబాట్లే, అది వద్దంటాడు, ఇది వద్దంటాడు, అది చేయొద్దంటాడు, ఇది చేయొద్దంటాడు అని చెప్పి చాలామంది మోషే నాటి కాలంలో ప్రజలు ఎలాగైతే తృణీకరించారో ఈనాటి కాలంలో కూడా తృణీకరిస్తూ ఉన్నారు. ఏమని? ఆ పాస్టర్ గారు మాకు వద్దయ్యా, ఆ మందిరానికి వెళ్తే అసలు ఇన్ని అసలు అంటే ఆ కట్టుబాట్లు మేము తట్టుకోలేకపోతున్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మోషే నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళే కనానుకు చేరారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ చేరారంట? ఇప్పుడు నేను మళ్ళీ చెప్తాను వినండి. వారికి ముందు దేవుణ్ణి వద్దనుకున్నారు. ఎవరిని కావాలనుకున్నారంట? దేవతను కావాలనుకున్న. దేవతలు కావాలనుకున్న వాళ్ళు ఏమైపోయారు? అక్కడ నశించిపోయారు. అది జాగ్రత్తగా పెట్టుకోండి, మనసులో పెట్టుకోండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వారికి ముందుగా దేవుడిగా నడిపిస్తున్నాడు. ఏమైంది అంటే వారికి ముందుగా యేసు ప్రభు నడుస్తూ ఉంటే ఎర్ర సముద్రం చీలిపోయింది. నీ జీవితంలో కూడా యేసు ప్రభు నీ ముందుంటే, యేసు ప్రభు నీతో ఉంటే, యేసు ప్రభు నీలో ఉంటే, యేసు ప్రభు నీకు తండ్రిగా, కాపరిగా, నాయకుడిగా నీకు తోడుగా ఉంటే, నీ ముందు ఎర్ర సముద్రం లాంటి భయంకరమైనటువంటి శ్రమలు, ఆటంకాలు, అడ్డంకులు వచ్చినా అవేమైపోతాయంట? తొలగిపోతాయి. అడ్డంకులు రాకుండా ఉండవు. ఈ సంవత్సరంలో కూడా అడ్డంకులు వస్తాయి. రెండవదిగా యేసు ప్రభు వారికి ముందుగా నడుస్తూ ఉంటే బండలు చీలిపోయినాయి. ఏమైపోయినాయి అంట? భయంకరమైనటువంటి ఆ అరణ్యంలో బండలు చీలిపోయి వారికి సమృద్ధి అనేటువంటి ఆ నీటిని ఇచ్చేస్తున్నాయి. యేసు ప్రభు వారికి ముందుగా ఉంటే మారా మధురంగా మార్చబడింది. యేసు ప్రభు వారికి ముందుగా ఉంటే ఆకాశం నుంచి మన్నా కురిసింది. యేసు ప్రభు వారికి ముందుగా ఉంటే ఆ భయంకరమైనటువంటి అరణ్యములో వారికి ఏ హాని కూడా జరగలేదు.
ఆ భయంకరమైనటువంటి అడవిలో క్రూర మృగాలు కానీ, విష సర్పాలు కానీ, కీటకాలు కానీ వారిని కొట్టలేదు. వారి వస్త్రాలు మాసిపోలేదంట, వారి చెప్పులు అరిగిపోలేదంట, వాళ్ళ కాళ్ళు వాయలేదని రాయబడింది. అది యేసు ప్రభు నడిపింపు ఎలా ఉంటుంది. కాకపోతే ఆశీర్వాదాలతో పాటు యేసు ప్రభు మార్గం నడవాలంటే కొన్ని షరతులు కూడా ఉన్నాయి. ఏమున్నాయంట? షరతులు లేకుండా ఆశీర్వాదాలు రావు. మనకు ఆశీర్వాదాలే కావాలి, షరతులు అక్కర్లా. సరే, ఇప్పుడు ఒక ఆయన చూపిస్తా. అక్కడ ఎవరు నడిచారు? పౌలు గారిని చూపించా. పౌలు గారు ఏమన్నాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను కాబట్టి మీరు కూడా నడుచుకున్నాను అన్నాడు. ఇప్పుడు పౌలు గారు ఒక మాట అన్నాడు చనిపోబోయే ముందు. ఏమన్నాడు తెలుసా? మంచి పోరాటము పోరాడాను, నా పరుగును కడముట్టించాను, నా కొరకై జీవ కిరీటం ఉంచబడింది. ఎందుకు ఆ మాట అన్నాడంటే, మనకంటే ముందుగా నడిచినటువంటి యేసుప్రభు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి అమ్మా? ఆయన పరలోకానికి ఎక్కెళ్ళాడు, అవునా కదా? పరలోకానికి ముందుగా ఎందుకు వెళ్ళాడు చెప్పండి? ఎందుకు వెళ్ళాడు ముందుగా? నీకు నాకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. నేనుండే స్థలంలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తానని అన్నాడు కదా, వాగ్దానం ఇచ్చాడు కదా యేసు ప్రభు. మనకంటే ముందుగా పరలోకానికి వెళ్ళాడు. ఆయన అడుగుజాడల్లో, ఆయన మార్గంలో మనం నడుస్తే అదే పరలోకానికి నువ్వు నేను వెళ్తాం. గొర్రె పిల్ల వారిని జీవజలపు నదుల దగ్గరికి నడిపించును. అదే నిరీక్షణ ఎవరికి ఉందంట? పౌలు గారికి ఉంది. పౌలు ఏమంటున్నాడు? నా కొరకే జీవ కిరీటాన్ని ఉంచాడన్నాడు. ఇప్పుడు ముందు దేవతను పెట్టుకున్న ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన ఒక రాజును చూపిస్తా చూడండి. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం.
సొలొమోను అష్టారోతు అను సీదోనీయుల దేవతను,
సొలొమోను అష్టారోతు అను సీదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల దేవతను అనుసరించి నడిచాడు.
మిల్కోము అను అమ్మోనీయుల అనుసరించి నడిచెను.
ఎవరిని అనుసరించి నడిచాడంట? సొలొమోను రాజుకు ముందు ఎవరున్నారు ఇప్పుడు? ఇంతకుముందు యేసు ప్రభువే ఉన్నాడు. సొలొమోనుకు ముందు ఇంతకుముందు సొలొమోను రాజుకు ఇంతకుముందు ఎవరిని పెట్టుకున్నాడంట? యేసు ప్రభువుని పెట్టుకుని ఆయన వెంబడించిన వాడుగానే ఉన్నాడు. ప్రార్థించి జ్ఞానాన్ని పొందుకున్నాడు. ప్రార్థించి మందిరాన్ని కట్టాడు. మందిరం లోపల ప్రార్థన చేసినప్పుడు మందిరం మహిమతో నిండింది. ఆ చివరిలో తప్పిపోయాడు. ఇప్పుడు యేసు ప్రభువుని విసర్జించి యేసు ప్రభువుకు బదులుగా ముందు ఎవరిని పెట్టుకున్నాడంట? అమ్మోనీల దేవతని, మోయాబీల దేవతని, వీళ్ళందరినీ పెట్టుకున్నాడు. వారిని అనుసరించి నడిచాడని రాయబడింది. ముందర పెట్టుకోవడం అంటే నువ్వు దేన్ని అనుసరిస్తున్నావో దాన్ని. ఇప్పుడు నీ ఎదురుగా విగ్రహం లేదు, నీ ఎదురుగా యేసు ప్రభు కూడా లేడు. అక్కడ ఎందుకు ఆ మాట రాయబడిందంటే, నువ్వు ఎవరిని ముందుగా పెట్టుకొని వారిని అనుసరిస్తున్నావో వాళ్ళు నీకు నాయకుడిగా కాపరిగా ఉంటారని అర్థం. ఇప్పుడు సొలొమోను ఎవరితో నడిచాడంట?
ఎవరిని అనుసరించి నడిచాడంట? దేవతను అనుసరించి నడిచాడు. ఏమైంది? ఆయన ముగింపు ఎట్లా ఉంది? ప్రసంగి గ్రంథానికి వెళ్తే వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే అన్నాడు. వ్యర్థమే. యేసు ప్రభు లేకుండా నువ్వు ప్రయాణం చేస్తే నీ జీవితం వ్యర్థమే. యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభువును కాకుండా నీ ముందర ఎవరిని పెట్టుకున్నా నీ జీవితం వ్యర్థమే. యేసు ప్రభువును కలిగి ఉండి, యేసు ప్రభువుని ముందరను పెట్టుకొని, యేసు ప్రభువుని హృదయంలో పెట్టుకొని, యేసు ప్రభువుని పక్కన పెట్టుకొని ఆయనతో నడిచి చూడు, నీ జీవితం, నీ కుటుంబం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో, ఎంత మేలులతో, ఎంత సమాధానముతో, ఎంత సంతోషంతో నిండి ఉంటుందో ఒకసారి జ్ఞాపకం పెట్టుకో. బైబిల్ గ్రంథంలో అబ్రహాము దేవునితో నడిచాడు, నోవహు దేవునితో నడిచాడు, హనోకు దేవునితో నడిచాడు. హనోకు దేవునితో నడిచి ఎక్కడికి వెళ్ళాడు? మరి అక్కడికి వెళ్తాడు. ఎందుకంటే ముందుంది ఎవరంట? పరలోకం మందున్న దేవతలు పెట్టుకుంటే వాళ్ళు పరలోకానికి చెందిన వాళ్ళు కాదుగా, అవునా కాదా? సొలొమోను అంతటి రాజే ముందు ఎవరిని పెట్టుకున్నాడంట? దేవతలను పెట్టుకున్న వాటిని అనుసరించి చివరికి వ్యర్థం వ్యర్థం అని చెప్పి తన యొక్క జీవితాన్ని నష్టపరుచుకున్నాడు. ఈ విధంగా నీవు కూడా నష్టపోకూడదు. 2025 సంవత్సరం గతించిపోయింది, గతం గతః. ఈ 2026 సంవత్సరం అయినా ఒక తీర్మానం చేసుకో. ఏమని తీర్మానం చేసుకుంటావు? తర్వాత చదువుకోండి, నిర్గమకాండం 33వ అధ్యాయం 3-4 వచనాల్లో దేవుడు అన్నాడు, వారు దేవతను కోరుకున్నారు కాబట్టి నేను మీతో రాను అని అన్నాడు. ఏమన్నాడు? అప్పటిదాకా వాళ్ళతోనే వచ్చాడు యేసయ్య, నేను మీతో రాను అని అన్నాడు. అది దుర్వార్త అంట. ఏంటంట? దేవుడు వారితో రాకపోవడం అనేది వారికి చాలా చెడ్డ వార్త. అప్పుడు మోషే అన్నాడు, అయ్యా నువ్వు మాతో రాకపోతే మేము ఇక్కడ నుంచి మా ప్రయాణాన్ని కొనసాగించం, ఎందుకంటే నువ్వు మాతో ఉంటేనే మేము కనానుకు చేరతాం. నువ్వు మాతో రాని ఎడల మమ్మల్ని ఇక్కడి నుంచి తోడుకొని పోవద్దని చెప్పి దేవుని సన్నిధిలో అడ్డుపడి కన్నీరు కార్చాడంట మోషే. ఈరోజు నువ్వు కూడా కన్నీరు కార్చు. యేసయ్యా నాతో నీవు రావాలయ్యా, ఈ 2026 సంవత్సరం నాతో నువ్వు రావాలి, నాకు తండ్రిగా, నాకు స్నేహితుడిగా, నా కాపరిగా నువ్వు నాతో రావాలయ్యా, నువ్వు నా ముందుండాలయ్యా, నీ బిడ్డగా నేను నీ మార్గంలో నడుస్తానయ్యా అని తీర్మానం చేసుకో. ఆయనతో నువ్వు నడిస్తే, ఆయన సన్నిధిని నువ్వు కలిగి ఉంటే ఏమవుతుందంట? నువ్వు కానానుకు పాలు తేనెలు ప్రవహించేటటువంటి కానానికి చేరారు వాళ్ళు. ఈరోజు ఒక తీర్మానం చేసుకో, యేసయ్యా నాతో నీవు రావాలి, నా కుటుంబంతో నీవు రావాలి, నీ సన్నిధి నాతో రావాలి అని తీర్మానం చేసుకో. దేవుడు అటువంటి కృపను మనకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించినట్లయితే రక్షింపబడిన వారు, సిద్ధపడిన వారు, తీర్మానం కలిగిన వారు పళ్ళలో పాలు పంపులు పొందడానికి సిద్ధంగా ఉండండి.